కృష్ణపట్నం పోర్ట్ ఆయిల్ కంపెనీల దౌర్జన్యాలు, అన్యాయాలు జరుగుతున్నాయి. కృష్ణపట్నంలో ఆయిల్ ట్యాంకర్స్ లోడ్ అవుతూ ఉంటాయి, అన్లోడ్లు అవుతుంటాయి. వీళ్ళు ఏం చేస్తున్నారు, కంపెనీ వాళ్ళు ఆయిల్ లోడ్ అయినాక కాటా ఎక్కిస్తే వాళ్ళ దగ్గర కరెక్ట్గా పేమెంట్ ఇప్పుడు ఇరవై టన్నులు లోడ్ అయితే ఇరవై టన్నుల లోడ్ చూపిస్తుంది. అదే బయటకు వచ్చినాక బయట కాటాలో పెడితే వంద కేజీల నుంచి నూట ముప్పై కేజీలు షార్టేజీలు వస్తున్నాయి. ఏందని మేము కంపెనీ వాళ్ళని అడిగితే కంపెనీ వాళ్ళు ఎంతసేపు మీరు మెయిల్ పెట్టండి, మేము మా ఆఫీసర్స్ పంపిస్తాము, మా ఆఫీసర్లు పంపిస్తాము, దీన్ని క్రాస్ చెక్ చేపిస్తామని చెప్పి చెప్తూ ఉంటారు. మేము ఎన్నిసార్లు మెయిల్స్ పెట్టినా, ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వీళ్ళు ఎవరు పట్టించుకున్న దాఖలాలు చేయలేదు. మేము ఇదేంది ఇంత గట్టిగా ప్రెజర్ చేస్తే కూడా వీళ్ళు బ్రోకర్లతో మాట్లాడుకోండి, మీకు మాకు సంబంధం లేదు, మీరు నాకు మాకు డబ్బులు వేసే వరకే మీ డ్యూటీ, అంతకు పైన మీరు మాట్లాడేదానికి మీకు రైట్స్ లేవు అనేది వాళ్ళ ఆన్సర్. ఒక వ్యాపారస్తులు బిజినెస్ చేయాలంటే ఎవరిని ఇప్పుడు బ్రోకర్ నమ్మి డబ్బులు కంపెనీలకు వేస్తాము, కంపెనీ వాళ్ళే ఇలా మోసాలు చేస్తుంటే ఈ జిల్లా యంత్రాంగం కానీ వీళ్ళెవరు పట్టించుకోకుండా వీళ్ళు కాటా షార్టేజీలు పెట్టుకుంటూ అసలు తూనికలు వాళ్ళ అసలు ఇంతవరకు ఇంత పెద్ద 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 కంపెనీలు ఉన్నాయి, తూనికలు విజిలెన్స్ వీళ్ళెవరు పోయి చెక్కింగ్ చేసిన వాళ్ళు కాదు, ఎవరు ఎప్పుడు ఏ కంపెనీలకి పోకపోవడం వల్ల ఈరోజు ఒక లారీకి పదమూడు వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు షార్టేజ్ లారీల అమౌంట్లు షార్టేజ్లు పెట్టుకుంటూ ఎంతసేపు వీళ్ళు వీళ్ళ వాదన వీళ్ళది, ఏ ఆఫీసర్ పోయి చెక్ చేయడం లేదు. ఏ ఆఫీసర్ పోయినా కూడా కనీసం వీళ్ళ రూల్స్ ప్రకారం టెన్ డేస్కి ఒకసారి చెక్కింగ్ చేయాలి కాటా. ప్రతి లారీ పేమెంట్ కాటా, కంపెనీలలో ఉన్న కాటాలు ఖచ్చితంగా పోయి టెన్ డేస్కి ఒకసారి చెక్ చేయాలి. ఏ కంపెనీ వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఈ ఆఫీసర్లు కానీ విజిలెన్స్ కానీ కస్టమ్స్ కానీ ఎవరు పోయి చెక్ చేయడం లేదు. దానివల్ల వీళ్ళు ఇష్టానుసారం అయిపోయింది, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు. ఏందయ్యా ఇది, ఎవరు అడిగేదానికా? ఎవరినన్నా అడిగితే మీ లారీ రాని, అవుట్ కాటా ఇన్ కాటా, కంపెనీ కాటా బయట కాటా, ఇవన్నీ ఇట్లా మా దగ్గర వంద పేజీలతో రెడీ చేసుకున్నాం మొత్తం అందరూ కలిసి. మాకు ఇది ఇది న్యాయం జరగకపోతే మా కంపెనీల పరిస్థితి, ఈ మా వ్యాపారస్తుల పరిస్థితి ఘోరం అయిపోతుంది కంపెనీల వల్ల. దీనికి మాకు న్యాయం కల్పించ న్యాయం చేయాల్సిందిగా కలెక్టర్ గారిని, సీఎం గారిని మేము కోరుకుంటున్నాము. అందరికి పోస్ట్ ద్వారా పంపించాము. సీఎం గారికి కూడా ప్రూఫ్స్తోనే అన్నీ మేము లెటర్లు పెట్టాము. వ్యాపారస్తులు నష్టపోకూడదని మా ప్రయత్నం.
సుమారు నాలుగు వందల మంది వ్యాపారస్తులు ఉన్నారు. మా ఆయిల్ వ్యాపారస్తులు ఓన్లీ కృష్ణపట్నంలో బిజినెస్ చేసే వాళ్ళు మాత్రమే. ఇంతమందికి నష్టం అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒక లారీకి ఇప్పుడున్న కాంపిటీషన్లో కనీసం అంటే లారీకి పదివేల రూపాయలు మిగిలేది కూడా కష్టమే. ఇంత పెట్టుబడి ముప్పై లక్షలు పెట్టుబడులు పెట్టి ఇంత ముప్పై లక్షలు పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేసి కాంపిటీషన్లో రొటేషన్ చేసేది ఇంత కష్టం. వీళ్ళు సింపుల్గా డబ్బులు వేయించుకొని లారీ ఆయిల్ ఆపేస్తున్నారు, లారీ డబ్బులు ఆపేస్తున్నారు, పదమూడు వేల రూపాయలు ఆపేస్తున్నారు. ఆ విధంగా నెలకి కనీసం అంటే ఒక లారీ ఇరవై సార్లు తిరగచ్చు, పదహైదు సార్లు తిరగచ్చు, ఎన్నిసార్లు అయినా తిరగచ్చు. కానీ లాస్ అయితే అవుతా ఉంది వ్యాపారస్తులకి. దానివల్ల వ్యాపారస్తులు చాలా మంది నష్ట నష్టపోయినారు, ఐపీలు పెట్టేశారు, చాలా ఇబ్బందులు కూడా పడ్డారు. దాన్ని ఎవరు ప్రశ్నించక ఇలా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆఫీసర్లు టెన్ డేస్కి ఒకసారి పేమెంట్స్ వాళ్ళు ఖచ్చితంగా చెక్కింగ్ వెళ్ళాలా, విజిలెన్స్ పోవాలా, కస్టమ్స్ పోవాలా, లోపల అసలు ఈ కంపెనీలో ఏం జరుగుతూ ఉంది, ఫుడ్ సేఫ్టీ ఖచ్చితంగా ఉండాలి. ఫుడ్ ఫుడ్ రిపోర్ట్ ఇస్తున్నారా? ఏ లారీకైనా వీళ్ళు ఫుడ్ రిపోర్ట్ ఇస్తున్నారా? ఇవ్వడంలే. ఏమని అంటే మేము చేసేది ఇంతే, మీకెందుకు ఇవ్వాలి, మేము మా రిపోర్ట్ మేము పెట్టుకుంటాం, మా ఇష్టం, మీకు అసలు ఇవ్వం. ఏ లారీకైనా ఇప్పుడు ఇన్ని కృష్ణపట్నం టూ థౌజండ్లో స్టార్ట్ అయింది, ఈ రోజుకి ఏ ఏ కంపెనీ వాళ్ళు కూడా కస్టమర్కి ఫుడ్ రిపోర్ట్ ఇవ్వరు. మీరు ఫుడ్ రిపోర్ట్ ఇస్తే మేము కూడా మా కస్టమర్లు ఫుడ్ రిపోర్ట్లు ఇస్తాం కదా. ఇది ఎంతవరకు కరెక్ట్? పేమెంట్ చూస్తే షార్టేజ్, ఫుడ్ రిపోర్ట్ ఇస్తారంటే ఈ ఏ ఇప్పుడు మేము డైరెక్ట్గా కంపెనీ ఉన్నా అంటే అడగలేము, అఫీషియల్గా మెయిల్ పెట్టంటారు. మెయిల్కి ఎవరు రెస్పాండ్ అవుతాడు? యాడో ఆయన వాళ్ళ ఓనర్లు కలకత్తాలోనో గుజరాత్లోనో ఆడో ఏడో ఉంటారు, మాకెట తెలుస్తాయి అవన్నీ, మేమే ఓనర్లతో మాట్లాడలేము. ఎంతసేపు బ్రోకర్ని పట్టుకుంటే బ్రోకర్ ఏం చేయగలుగుతాడు? ఓన్లీ మా మధ్య వారధి లాంటి వాడు బ్రోకర్, అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడానికి మాత్రమే. కానీ మెయిన్ కంపెనీలో కదా మాకు లోడ్ అవుతుంది. మాకు ఖచ్చితంగా దీని గురించి న్యాయం జరగాలని మేము పోరాడుతున్నాం.
తొంభై ఐదు సంవత్సరాలుగా సేవలందిస్తున్న ఎంజీ బ్రదర్స్ వారి M G B Infinity Kakupalli one villa project పూర్తి చేసుకుని ఇప్పుడు M G B Infinity Kakupalli two seventy villas తో సరికొత్త ప్రాజెక్ట్ ను మీ ముందుకు తీసుకొచ్చారు. ప్రత్యేకతలు: ఐదు ఎకరాల సువిశాలమైన ప్రదేశంలో గేటెడ్ కమ్యూనిటీ విల్లాలు, రెండు వేల ఐదు వందల square feet luxurious three B H K విల్లాలు, five thousand square feet club house with banquet hall, adults and children's swimming pools, మూడు పార్కులలో kids play area, outdoor games, walking tracks, మరెన్నో లగ్జరియస్ ఫెసిలిటీస్ తో M G B Infinity Villas Kakupalli two exciting launch offer కొరకు సంప్రదించండి. Contact nine eight four double eight double seven three two seven.